ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర నది ఉధృతంగా ప్రవహిస్తోంది. తుంగభద్ర డ్యాం నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం వద్ద తుంగభద్ర నది ఉగ్రరూపం దాల్చింది. తుంగభద్ర నదిలో పుణ్య స్నానాలకు వెళ్లే భక్తులకు హెచ్చరికలు జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలి అంటూ కర్నూలు జిల్లాలోని సుంకేసుల జలాశయంకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. ఎగువనున్న తుంగభద్ర జలాశయం నుంచి నీరు వదులుతూ ఉండటంతో నది నిండుకుండలా ప్రవహిస్తోంది. మరోవైపు కృష్ణానది పరవలు తొక్కుతోంది. ఇక జూరాల ప్రాజెక్టు 14 గేట్లను ఎత్తి దిగువకు నీరు వదులుతూ ఉన్నారు అధికారులు. ప్రజెంట్ జూరాల ప్రాజెక్టుకి ఇన్ఫ్లో 1,20,000 క్యూసెక్లుంది. అవుట్ఫ్లో 1,22,000 క్యూసెక్లుంది. జూరాల పూర్తి స్థాయి నీటి మట్టం 1045 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 1042 అడుగులకు చేరువలో ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో కూడా నీటి మట్టం పెరుగుతోంది. గత 7 రోజుల నుంచి ప్రతిరోజు 50,000 క్యూసెక్కులకు పైగా నీరొస్తోంది. 7 రోజులలో 9 అడుగుల మేర నీటి మట్టం పెరిగింది.